Hi friends, welcome back to my YouTube channel Lavanyamallesh world. ఈరోజు బర్త్డే పార్టీ ఉందన్నమాట. ఫస్ట్ టైం మా చుట్టాలలో ఇలా రెడీ అయ్యి వెళ్తున్నాను. ఏ ఫంక్షన్కి వెళ్ళలేదు ఇప్పటివరకు చుట్టాలలో, ఇదే ఫస్ట్ టైం అనమాట. బర్త్డే సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా చేస్తున్నారు, అందుకోసమని ఫంక్షన్ హాల్కి అయితే వెళ్తున్నాము. ఫంక్షన్ హాల్ కూడా చాలా బాగుంటుంది మా ఊర్లోనే. వీడియో మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఫస్ట్ బర్త్డే చేసుకోబోతున్న బేబీ ఎవరో కూడా మీకు చూపిస్తాను. వీడియోలోకి వచ్చేసేయండి మరి.
Hi.
Hi friends, ఏడుకోతున్నావు లడ్డు?
Hi friends.
రెడీ అయినావు?
పంచానికి
ఫంక్షన్ కాదే, బర్త్డే పార్టీ.
నాకు ఫంక్షన్ హాల్ ఎంట్రీనే బాగా నచ్చిందండి.
బాగుంది చెట్టు, బాగుంది.
చూడండి ట్రీ చూడండి ఎంత పెద్దగా ఉంది అసలు. షో ట్రీ అనమాట. 2 సైడ్స్ 2 పెట్టారు, చాలా బాగా అనిపించింది.
ఇక్కడ ఉంది.
సేమ్ బనానా ట్రీ లానే ఉంది. దాని లీవ్స్ చూడండి సేమ్ యాజ్ it is అలానే అనిపించింది. కాకపోతే షేప్ అలా రాలేదు. చాలా బాగా అనిపించింది. మా సన్నీ అపూర్వ చూడండి వచ్చి రాగానే అయితే ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నారు మంచిగా. మేమైతే వచ్చే లోపే ఇక్కడ కేక్ కటింగ్ అన్నీ అయిపోయినాయి. మనం ఎప్పుడైనా లేట్గానే వస్తాం ఏడికైనా. ఇక మేము వచ్చేసరికి ఇక్కడ పిన్ని బాబాయ్ వాళ్ళు కూడా ఇద్దరు వచ్చారు. మా బాబాయ్ హాయ్ చెప్పమంటే చూడండి చేతులు కట్టుకొని చూడండి ఎంత సిన్సియారిటీగా నిలబడ్డారో. మా పిన్ని బాబాయ్ వాళ్ళు రోజు వీడియోస్ చూస్తారు, నవ్వుకుంటారు అనమాట. ఇక అందరం కలిసి అయితే స్టేజ్ పైకి వెళ్ళాము. స్టేజ్ పైకి వెళ్ళిన తర్వాత మా లడ్డు అయితే ఏడవడం స్టార్ట్ చేశాడనమాట. ఎందుకంటే అక్కడ కార్ గిఫ్ట్గా ఇచ్చారు మా చిన్నోనికి. ఆ కార్ కావాలని ఇంకా ఏడవడం అయితే స్టార్ట్ చేశాడు. అంతే కార్ తీసుకొని మనం ఏం చేద్దాం డాడీ, ఇంటికాడ స్పేస్ లేదు కదా అంటే చెప్పినా అసలు వినట్లేదు. అసలు వచ్చినప్పటి నుంచి పోయేంత వరకు ఏడుపు మాత్రం కంటిన్యూగా అలాగే ఏడుస్తూనే ఉన్నాడు. నాకు మాత్రం మా ఫ్యామిలీ చుట్టాలలో అయితే అస్సలు తెలియని వాళ్ళు చాలా ఉన్నారు. ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాం అనమాట స్టేజ్ పైనే. అక్కడ మా లడ్డు మాత్రం అసలు ఫోటో కూడా దిగుతలేడండి. చూడండి ఇక్కడ సైడ్ మళ్ళీ అనమాట. మేమైతే ఇంక అందరితో కలిసి ఫోటో దిగినాం. ఇందాక మా బర్త్డే బాయ్ని చుట్టాలు ఎత్తుకున్నారనమాట, అందుకని ఫోటో కూడా దిగలేదు. ఇక విష్ అన్న చేద్దామని వచ్చి విష్ చేసి ఫోటో దిగాము. ఆ తర్వాత ఇక తినడానికి అయితే వచ్చాము. ఫుడ్ని ఎంజాయ్ చేయాలి కదా, ఏదైనా పార్టీ జరిగినప్పుడు ఈవెంట్కి వెళ్ళినప్పుడు పక్కా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదా. అలాగే ఈరోజు సాటర్డే అనేసి నేనైతే వెజిటేరియన్ తింటున్నాను అనమాట. మా లడ్డు మాత్రం కారు మర్చిపోలేదు, అన్నం కూడా వద్దని అలిగి వెళ్ళిపోయాడు. ఇక తర్వాత అయితే ఇక్కడ మా పాపలు అయితే మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు. ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నప్పుడు ఇంకా డ్యాన్స్ చేయకపోతే ఊరుకుంటామా? మా పాపలు అయితే అస్సలు ఊరుకోవట్లేదు అనమాట. ఎప్పుడు డ్యాన్స్ చేయాలా, ఎప్పుడు సాంగ్స్ పెట్టుకొని దుంకుదామా అని వెయిట్ చేసి మరి ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు. మనం సెలబ్రేట్ చేసుకున్నప్పుడు పార్టీస్ అయినా ఈవెంట్స్ అయినా మాత్రం మనకు గుర్తుకొచ్చే సాంగ్స్ ఏంటంటే ఫోక్ సాంగ్స్ అనమాట.
ఇక డీజే బాక్స్లు అయితే దద్దరిల్లిపోతున్నాయి, అదరగొట్టేస్తున్నారు మా వాళ్ళు అయితే డ్యాన్స్. ఇక్కడ మా బుడ్డమ్మ చూడండి ఎంత చిన్న చిన్న స్టెప్స్ వేస్తుంది అనమాట. నాకైతే భలే క్యూట్గా అనిపించింది. వాళ్ళని చూసి ఈమె కూడా మంచి మంచి స్టెప్స్ వేస్తుంది. ఇప్పుడిప్పుడే ట్రై చేస్తుంది చూడండి. మరి పెద్ద అయ్యాక డాన్సర్ అవుతుందేమో నాకు తెలిసి. ఎంత క్యూట్గా చేస్తుంది, నాకైతే ఫుల్ నచ్చింది అనమాట. చూస్తే అలాగే వీడియో తీస్తూ నిలబడ్డానికి కోసేపు. ఇంట్లో కూడా సాంగ్స్ పెడితే మంచిగా డ్యాన్స్ చేస్తుందంట. వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. ఊహ తెలియనప్పుడు చేసినంత ఎంజాయ్ ఊహ తెలిసిన తర్వాత అస్సలు చేయలేం కదా. మన పిల్లలకి చిన్నప్పుడే ఫ్రీడమ్ ఇవ్వాలండి. ఏం ఎంజాయ్ చేసినా కానీ చిన్న ఉన్నప్పుడే ఎంజాయ్ చేస్తాం. పెద్ద అయ్యాక కొన్ని రూల్స్ ఉంటాయి అమ్మాయిలకి. చిన్నప్పుడు ఎంజాయ్ చేసిన మూమెంట్సే పెద్ద అయ్యాక మెమోరీస్లా మిగిలిపోతాయి. ఇక్కడ లొకేషన్లో ఫొటోస్ దిగుదామని వచ్చాము. చూడండి బయట ఎంత మంచి చెట్లు ఉన్నాయో, గ్రౌండ్గా చెట్లు ఉన్నాయి, మంచి మంచి గార్డెన్ ఉంది, మస్తు నచ్చింది అనమాట. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఇట్లా అన్నీ ఉన్నాయి. సమ్మర్ హాలిడేస్లో పిల్లలు స్విమ్మింగ్ చేయడానికి వస్తారు ఫంక్షన్ హాల్కి. చాలా బాగుంటుంది అసలు. మా వాళ్ళు అక్కడ వీడియోస్ ఫోటో షూట్ చేస్తుంటే నేనేమో ఇక్కడ ప్లాంట్స్ షూట్ చేస్తున్నాను అనమాట. నాకేమో ప్లాంట్స్ అంటే చాలా ఇష్టము. ఇది చూడండి ఎంత గుంపుగా ఉందో అసలు, అందులో ఏమన్నా ఉంటే ఏంటి అని నాకు ఫుల్ భయం వేసింది. అలాంటి ట్రీస్ చూస్తే ఇంకా మంచి వైబ్స్ వస్తుంటాయి అన్నమాట. మా ఊరిలో అయితే ఈ ఫంక్షన్లు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సమ్మర్ హాలిడేస్లో పిల్లలు వస్తారు, ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
ఫంక్షన్.
ఫంక్షన్ హాల్ గ్రౌండ్ లోపల అయితే మొత్తం red colour show plants full ఉన్నాయన్నమాట. నాకైతే భలే నచ్చిందండి అసలు. ఫోటోషూట్కి రీల్స్కి భలే ఉంటుంది. ఇక లేట్ అవుతుంది ఇంటికి వెళ్దాం పదా అంటే వచ్చేసిన రావాలనిపించలేదు, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వెళ్తాం కదా అందుకే. అలాగే మా బర్త్డే బాయ్ ఎలా ఉన్నాడో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.